హలో రైతు మిత్రులందరికీ welcome అండి. మనం ఇప్పుడు వ్యవసాయపు ఎద్దుల సైడ్ అయితే వచ్చేసాము. వ్యవసాయపు ఎద్దుల రేట్లు అయితే ఏ విధంగా ఉన్నామో ఇప్పుడు మనం ఇక్కడ రైతులను అడిగి తెలుసుకుందాము ప్రతి ఒక్కరిని. వ్యవసాయం ఎద్దులు కూడా భారీ సైజు ఎద్దులు రావడం జరిగింది. సీమవి, కిలేరివి, కపిల జాతికి సంబంధించిన ఎద్దులు అయితే ఎర్ర కులానివి, ఇలా సేదపు ఎద్దులలో కూడా కొన్ని స్పీడ్గా వెళ్ళేటివి ఉంటాయి, కొన్ని బలువు తీసుకెళ్ళేటివి ఉంటాయి. అలా ప్రతి ఎద్దులు స్పీడ్ వెళ్ళేటివి ఏ ఎద్దులు, బలువు తీసుకెళ్ళేటివి ఏ ఎద్దులు, మనం అన్నీ కూడా ఈ వీడియోలో రైతులను అడిగి తెలుసుకుందాము. నేను ప్రతి ఒక్కరికి కూడా నేను రైతుని అడిగి మీకు తెలియజేస్తాను, రండి.
వాయిస్ అయితే చిన్న మారితే వినపడుతుందా? నన్ను వాయిస్ ఓవర్లు ఇస్తాను స్పీడ్. యా నీ ఛానల్.
మనం ఇక్కడ ఈ ఎర్రగులాని గిత్తలు అంటారు ఫ్రెండ్స్. మనం ఇక్కడ రైతుని అడిగి తెలుసుకుందాం రండి. ఏ రేట్లు ఉన్నాయి, ఏ విధంగా వెళ్తున్నాయి. అయితే ఈ స్పీడు బాగా వెళ్తాయి ఫ్రెండ్స్, బరువు అయితే తీయలేవు.
యాడరా
అంతే వాటి స్థాయి ఉన్నంత వరకు అవి తీసుకెళ్తాయి.
యా ఇక్కడ ఇక్కడ గేట్ కన్నా చూడు.
అన్నా
యాడు
అన్నా ఎవరన్నా
గేట్ కాడ ముందర
మేడుకుందానా? ఏం చెప్పినావు అన్నా ఎద్దుల రేటు?
అడిషన్ కాడ
95.
ఎదురులోనా ఎదురులా మా వాళ్ళ ఎదురు ముగ్గురం.
95,000 చెప్తున్నారు ఫ్రెండ్స్ రేట్ అయితే. ఫిక్స్ రేటా అన్నా?
ఆవు నన్ను మళ్ళీ ఇక్కడ వస్తుంది పడకుండా
ఫిక్స్ రేట్ అయితే కాదంట, తగ్గే అవకాశం అయితే ఉందంట ఫ్రెండ్స్.
ఇక్కడ ఆఫీస్ కాడ వాటర్ అంగడి అంగడి కాడ అంగడి కాడ
గిత్తలు అయితే చూడనీకి చాలా ముద్దుగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఫిక్స్ రేట్ అయితే కాదంట, 95,000 చెప్పినాడు. ఎవరైనా కానీ రైతుని కాంటాక్ట్ అయ్యి అడిగితే తగ్గే అవకాశం ఉందంట. 95,000 చెప్తున్నాడు ఫ్రెండ్స్.
నీ కొడుకు ఫోన్ చేయి, నీ కొడుకు ఎక్కించుకొని పోతాం ఒకవేళ
నెంబర్ చెప్తావానా? నెంబర్ 954241 5997. రైతు నెంబర్ అయితే స్క్రీన్ పైన పెడతాను ఫ్రెండ్స్. మీరు కావాలనుకుంటే రైతుకి ఫోన్ చేసి కాంటాక్ట్ కావచ్చు. 95,000 చెప్పినాడు, ఫిక్స్ రేట్ అయితే కాదంట, తగ్గే అవకాశం అయితే ఉందంటున్నారు. మేడుకుందానంట ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి కిలేరు అంటారు ఫ్రెండ్స్. కిలేరు జాతి అంటే ఇవి బలువు తీసుకెళ్తాయి, స్పీడ్గా వెళ్తాయి. కానీ రైతులు ఎక్కువ
వచ్చారా ఫ్రెండ్స్?
అయితే ఇక్కడ మీరు చూస్తున్న ఎద్దులు అయితే చాలా భారీ భారీ కొమ్ములే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి ఒంగోలు జాతి ఎద్దులు ఫ్రెండ్స్. ఇవి బలువు ఎక్కువగా తీసుకెళ్తాయి. ఏ ఊరు రైతుని అడిగి తెలుసుకుందాం రండి. ఏ ఊరనా? ఐజనేనా? ఏం చెప్పినావు? 1,60,000 చెప్తున్నాడు ఫ్రెండ్స్. రేట్ అయితే ఫిక్స్ రేటానా? ఫిక్స్ రేట్ అయితే కాదంట, వస్తే మాట్లాడదాం అంటున్నాడు రైతు అయితే. ఇదే ఐజ మార్కెట్ దగ్గరనేనంట వీళ్ళది, ఐజనే అంటున్నాడు.
రేటు 1.40 చెప్తాను కొంటాం.
పొడిచేది ఏమన్నా తన్నేది ఏమన్నా ఉందా? పొడిచేది లేదు, తన్నేది లేదు అంటున్నారు ఫ్రెండ్స్. ఆడవాళ్ళే నీళ్ళు మేత పెడతారంట. ఎద్దుల కాళ్ళు కూడా చాలా బాగున్నాయి, కాళ్ళ గెట్టెలు కూడా బాగున్నాయి, తోక నాణ్యం కూడా సన్నగా ఉంది. అయితే బలువు తీసుకువెళ్ళడానికి చాలా భారీ ఎద్దులు ఫ్రెండ్స్ ఇవి. రైతులకు ఎవరికైనా కానీ వ్యవసాయానికి మంచిగా బలువు తీసుకెళ్ళాలి నా ఎద్దులు అనుకుంటే ఇట్లాంటి కోడి ఎద్దులను తీసుకెళ్తే భారీ బలువు కానీ ఇగ్గగలుగుతాయి వ్యవసాయంలో.
నెంబర్ చెప్తావా అనేది? రైతు నెంబర్ చెప్తాడు, మీరు కాంటాక్ట్ కావచ్చు. చెప్పండి, చెప్పనా? 8121656354. రైతు నెంబర్ అయితే చెప్పిండు. మీరు రైతుని కాంటాక్ట్ అయ్యి మీరు కావాలనుకుంటే మాట్లాడవచ్చు. ఫిక్స్ రేట్ అయితే కాదంట, 1,60,000 చెప్తున్నాడు. ఇదే ఐజానేనంట రైతు వచ్చేసి. మనం ఇక్కడ చూస్తున్న వచ్చేసి ఒంగోలు దూళ్ళలోనే గిత్తలు అంటారు ఫ్రెండ్స్ వీటిని.
వీడేదో నెడ్డిది నెడ్డిది
ఈరోజు సంతకైతే భారీ భారీ ఎద్దులు రావడం అయితే జరిగింది. నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇప్పుడు వ్యవసాయపు ఎద్దులని ఎవరు పెద్దగా పట్టించుకోవట్లేదు. అందరూ కూడా కోడిదూళ్ళు కావాలని కోడిదూళ్ళకే వెళ్తున్నారు ఫ్రెండ్స్. అయితే ఇవి దూళ్ళు భారీ సైజుగానే ఉన్నాయి. అయితే రైతుని అడిగి తెలుసుకుందాం రండి, ఏ ఊరు, ఎన్ని పొలాలు ఉన్నాయి. అనా ఓనా యా ఊరనా? ఎమ్నూరా? ఎమ్నూరు అంటే ఫ్రెండ్స్. దూళ్ళు అయితే బాగున్నాయి. ఇలాంటి దూళ్ళు తీసుకుంటే మనకి సేద్యానికి అయితే బాగుంటుంది. అక్కడ కనబడేటివి గిత్తలు ఫ్రెండ్స్. వ్యవసాయానికి ఇటు చిన్నగా లేవు, అటు పెద్దగా లేవు, మీడియం సైజులో చాలా ముద్దుగా ఉన్నాయి ఫ్రెండ్స్ గిత్తలు. ఇక్కడ కనపడేటివి ఏ ఊరు ఇక్కడ రైతుని అడిగి తెలుసుకుందాం రండి ఫ్రెండ్స్. ఏ ఊరు అన్నా? ఏ ఊరు? మల్దకల్లా. మల్దకల్లా అంటే ఫ్రెండ్స్. దూళ్ళు అయితే చాలా బాగున్నాయి. ఏం రేటు చెప్పినావు అన్నా?
ఛానల్ అనేది
అవును, ఏం రేటు చెప్పినావు?
20 చెప్పినా
1,20,000? 1,20,000 చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఫిక్స్ రేటానా?
ఫిక్స్ ఏం అడగొచ్చు దాన్ని.
ఫిక్స్ రేట్ అయితే కాదంట ఫ్రెండ్స్, అడిగితే తగ్గే అవకాశం అయితే ఉంది.
దూళ్ళు అయితే చాలా బాగున్నాయి. ఆ కొమ్ములు అలా వెనక్కి తిరిగితే బోర్డు అంటారు ఫ్రెండ్స్, దాన్ని బోర్డు కొమ్ములు అదే అంటారు.
మంచి అదల్లా వద్దు, నువ్వు నమ్మకం చూసాను. ఎవరు? మారపడు. మారపడు. కురవల్ల.
ఇవి సీమ అంటారు ఫ్రెండ్స్. ఈ అతి వేగంగా వెళ్తాయి సేద్యంలో, స్పీడ్గా ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. అవి సీమ అంటారు. ఏ ఊరనా? ఎల్కూరు అంట ఫ్రెండ్స్. ఏం రేట్ చెప్పినావునా? 95,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎద్దులు అయితే చాలా బాగున్నాయి. ఫిక్స్ రేటా? తగ్గుతావా? ఎన్ని సంవత్సరాలు అయింది హోటల్ కొట్టి? 2 సంవత్సరాలు అయిందట. ఫిక్స్ రేట్ అయితే కాదట. 95,000 చెప్పిండు. ఎలుకూరు అంట ఫ్రెండ్స్. నెంబర్ చెప్తావా? 9553390133. రైతు నెంబర్ అయితే ఇచ్చిండు. మీరు కాంటాక్ట్ కావాలనుకుంటే రైతులకి కాల్ చేసి కాంటాక్ట్ కావచ్చు. ఎలుకూరు అంట ఫ్రెండ్స్. సీమవి అంటారు అవి. మనకి ఇక్కడ కనబడేటివి వచ్చేసి బుర్రు జాతి గిత్తలు అంటారు ఇవి. ఇవి మనకి అల్తీయ పాపనాలకైతే చాలా బాగుంటాయి. ఎక్కి పాపనాలకి అంతగా పెద్దగా ఉన్నావు కానీ దిగి పాపనాలకైతే చాలా వేగంగా వెళ్తాయి ఫ్రెండ్స్ ఇవి. కూరగాయలు ఎక్కువగా సాగు చేసే వాళ్ళకి ఇలాంటి గిత్తలు తీసుకెళ్తే చాలా బాగుంటుంది. ఏ ఊరేనా? సద్దనూనపల్లె. సద్దనూనపల్లె అంట ఫ్రెండ్స్. ఏం రేట్ చెప్పినావు? 82,000 చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఫిక్స్ రేటా?
ఫిక్స్ రేట్ అంటే ఫ్రెండ్స్ సద్దనూనెపల్లె. మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే సద్దనూనెపల్లె అంటే ఫ్రెండ్స్. చూడండి, మన ఛానల్లో ఎవరైనా సద్దనూనెపల్లె చుట్టుపక్కల చూస్తున్నట్టయితే వెళ్ళి కాంటాక్ట్ కావచ్చు.
ఇవైతే వాడు ఆయన చేసినాక తీసుకున్నవాడు సార్. ఈడన్నట్టు మంచి అమ్మంటాను లక్షలు ఏమన్నా ముక్కేస్తామని.
తీసుకునేది కాదు.
భారీ సైజు దూడైతే ఇక్కడ మనకి మళ్ళీ ఈరోజు మార్కెట్కి రావడం జరిగింది. ఇక్కడ రైతునైతే అడిగి తెలుసుకుందాం రండి. ఏ ఊరు? ఏ ఊరనా?
సాండ్రపాడు.
తాండ్రపాడ. తాండ్రపాడ అంటే ఫ్రెండ్స్. దూడైతే చాలా భారీ సైజుగా ఉంది. ఎన్ని పళ్ళలో ఉంది?
6 బండ్లు.
ఆరు పళ్ళలో ఉందంట ఫ్రెండ్స్. ఇటు బండ లాగడానికి అయితే పనికి వస్తుంది ఫ్రెండ్స్.
ఏమో అదే వన్నా 6 బళ్ళది ఏమంట.
6 పళ్ళలో ఉందంట. భారీ సైజు. రైతు నెంబర్ అయితే మనం ఇక్కడ అడుగుదాం రండి. ఎవరైనా తీసుకోవాలనుకుంటే రైతు నెంబర్ కాంటాక్ట్ కావచ్చు.
ఒకటైనా
తోక నాణ్యం కూడా సన్నగా ఉంది ఫ్రెండ్స్. కాళ్ళు కానీ భద్రంగా ఉన్నాయి.
సరేపా. 6 బండ్లు చెప్పనా? 6 బండ్లు చూడు వస్తావా?
ఏం చెప్పినావనా?
85 చెప్పినాను.
85,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. రేట్ అయితే తగ్గే అవకాశం ఉంది ఏమన్నా?
వాళ్ళు రైతులు వస్తే
ఎవరైనా వచ్చి రైతులు
6 వందలు ఉంది.
పొడిచేది ఏమైనా తనేది ఉందా?
అన్నీ పొడిచేది ఎవరికైనా పట్టుకోవచ్చు.
ఎవరైనా కానీ పట్టుకోవచ్చు అంటున్నాడు. రైతు అయితే భరోసా గట్టిగానే ఇస్తున్నాడు. నెంబర్ చెప్తావా?
చెప్తా.
చెప్పనా?
2 7 8 0 8 0 3 8
77 08 8
2 7
డబల్.
8 0.